Yemmiganur పట్టణంలో మొహర్రం వేడుకలు బుధవారం రాత్రి వైభవంగా ముగిశాయి. పట్టణంలోని ముగితిపేట గంగన్న మసీద్ ఇతర వీధుల్లోని పీర్ల చావిడిలోని పీర్లను తీసుకుని ఊరేగింపుగా ఏటికి శ్రీనివాస్ టాకీస్ మీదుగా తరలించారు. పీర్ల పండుగ వచ్చిందంటే 10 రోజుల పాటు హిందూ ముస్లిం తేడా లేకుండా కలిసిమెలిసి ఉత్సాహంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది.
సాంప్రదాయంగా వస్తున్న మొహర్రం పండుగ వేడుకలను భక్తి శ్రద్ధలతో మొక్కు నిర్వహించుకున్నారు. 10వ రోజు పీరీలను ఆయా గ్రామాల్లో డప్పు చప్పుళ్ల మధ్య ఊరేగించి సాయంత్రం చెరువుల వద్దకు, బావుల వద్దకు తీసుకెళ్లి శాంతింపజేశారు. బుధవారం రాత్రితో మొహర్రం వేడుకలు ముగిశాయి.
ఇది ఇక్కడ గంధపు దేవుడు, ఇమాం కాసిము రెండు పీర్లు దేవుళ్ళు ఉన్నారు. చందల్ సాహెబ్, గంధపు దేవుడు రెండు పీర్లు ఉన్నారు. ఈ ప్రతి ఏటా 1982 నుండి ఇప్పటిదాకా ప్రతి ఏటా బాగా ఉత్సాహంగా ఇక్కడ ఉండే ఆడపిల్లలు అయితేనేమి, మహిళలు అయితేనేమి, పెద్దలు అయితేనేమి, యూత్ అయితేనేమి అందరూ ఖుషితో చేసుకుంటూ కొలిచిన వారికి కొంగు బంగారంగా నడుచుకుంటూ దేవుడు బాగా కొలువైన వాళ్ళకి దేవుడు బాగా ఇచ్చేస్తున్నాడు.
ప్రతి ప్రతి
ప్రతి ఏటా ఇట్లే పెరుగుతూ దేవుడు పెరుగుతూ పోతున్నాడు. దేవుడు కొలిచిన వాళ్ళకి కొంగు బంగారంగా నిలబడుతున్నాడు. మా దేవుడు ఇలాగే పెరిగిపోవాలని ఇక్కడ ఉండే ప్రజలు కానీ స్థానికులు కానీ అందరూ కోరుకుంటున్నాము.